హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా ఫ్యామిలీతో జైసల్మేర్ వచ్చాము. జైసల్మేర్లో ఫోర్ట్ చూడడానికి వచ్చాం. ఇది చాలా పురాతనమైన చారిత్రక కట్టడం. ఫోర్ట్ అంటే ఏంటంటే రాజభవనం. చూడండి, ఈ చుట్టూ మేము జస్ట్ ఇంకా ఎంటర్ అవుతున్నాము. ఇదంతాను దాని చుట్టూ ఉన్న గోడ అంతే. ఇంకా నేను ఇంకా మెయిన్ ప్యాలెస్ లాంటిది చూపించలేదు. ఇది జస్ట్ మేము ఎంట్రన్స్లో ఉండే ప్లేస్ మీకు చూపిస్తున్నాను. చుట్టూ ఎంత హైట్లో గోడ కట్టారు చూడండి. అంటే బయట వాళ్ళు లోపలికి ఎంటర్ అవ్వడానికి కూడా వీలు లేకుండా ఎంత హైట్లో కట్టారు చూడండి. ఇదంతా ఎల్లో స్టోన్తో కట్టారంట. దీని మీద సన్లైట్ పడినప్పుడు మొత్తం ఫోర్ట్ అంతా గోల్డెన్ షైనింగ్ ఇస్తుంది అనమాట. అందుకే దీన్ని గోల్డెన్ ఫోర్ట్ అంటారంట. మీకు వీడియో చూస్తుంటేనే ఆ వేరియేషన్ అర్థమవుతుంది. నాకు బ్యాక్ సైడ్ చూడండి, ఆ సన్ పడుతున్న ఆ ప్లేసును నార్మల్గా నీడగా ఉన్న ప్లేసు వేరియేషన్ మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. మేము ప్రజెంట్ నడుస్తున్నాం కదా, ఆ వే అనేది ఎలా ఉందంటే కోట అనేది చాలా హైట్లో ఉందన్నమాట. మనం లోపల ఒక స్లోప్ లాగా ఒక కొండ ఎక్కుతాం చూడండి, అలా ఉంది, స్లోప్లా ఉందన్నమాట ఆ వే మొత్తం. ఇంకా హైట్కి వెళ్ళే కొద్దీ ఇంకా కోట అంత హైట్లో ఉంది. ఇదంతా లోపల ప్లేస్, నేను ఏది బయట చూపించట్లేదు. ఇది చుట్టూ ఒక ప్రహరీ టైప్లో, ఈ లోపల ఇంకా చిన్న చిన్న స్ట్రీట్ టైపుల్లో చాలా చాలా ఉన్నాయి. ఇంకా లోపలే మార్కెటింగ్ టైపు, మళ్ళీ రాజస్థాన్ ఫేమస్ అయిన క్రాఫ్ట్స్ కానీ ట్రెడిషనల్ వేరు అన్ని షాపులు కూడాను లోపలే మనకి అన్నీను అవైలబుల్గా ఉంటాయి. అవి చూ చూడడానికి అసలు ఇది ఫోర్టా లేకపోతే లివింగ్ ఫ్యామిలీస్ కూడా లోపలే రూముల్లో ఉంటున్నారు కూడాను. ఇంకా అది కూడా ఒక ఏంటి విలేజ్ అనుకోండి, విలేజ్ లానే అనిపిస్తుంది. లోపల ఫోర్ట్ కూడాను విలేజ్లో ఎలా అంటే ఉంటారు చూడండి, అద్దుకుంటారు, అలా అలానే ఇల్లులు కూడా ఉన్నాయి లోపలనే. మనకి ఫస్ట్ టైం వెళ్తే మాత్రం మొత్తం కన్ఫ్యూజన్గా ఉంటుంది, అసలు ఎలా వెళ్ళాలో తెలీదు, ఏం చూడాలో తెలీదు అన్నట్టు కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాకపోతే మా వారు సెకండ్ టైం ఇది రావడము, ఫస్ట్ అతనికి ఐడియా ఉంది కనుక మేము కొంచెం ఈజీగానే అన్నీ కవర్ చేయగలిగాము. చూడండి, ఇవన్నీను ఇవన్నీ షాపులు, ఇల్లులు అన్నీ ఇందులోనే ఉంటాయి, టెంపుల్స్ కూడా ఉంటాయి. ఈ ఫోర్ట్ ఎంట్రన్స్ నుండి మేము లోపలికి వెళ్ళడానికి మాకు ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. అంత డిస్టెన్స్ కూడా నడిచి వెళ్ళాలి. కొంతమంది అయితే బైకుల మీద కూడాను వచ్చేస్తున్నారు. ఆ డిస్టెన్స్ మరి నడవలేక వాళ్ళు కొంచెం ఐడియా ఉంటుంది కనుక ముందు వచ్చిన వాళ్ళకి గట్రా ఐడియా ఉంటే వాళ్ళు బైక్ బైక్ మీద కూడాను వెళ్ళిపోతున్నారు. ఈ లోపలనే చూడండి అన్ని మార్కెట్లు, అలానే ఫ్యామిలీస్ ఉండే విధంగా అన్ని అన్ని లోపలనే అవైలబుల్గా ఉండే విధంగా అది మొత్తం కట్టు కట్టారనమాట.
టెంపుల్స్ కూడాను లోపలనే, షాపింగు అన్నీ లోపలే ఉండేటట్టుగా చాలా చాలా రూమ్స్, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అసలు. ఇది ఇది టెంపుల్, అప్పుడులో జైన మతస్థులకి సంబంధించిన టెంపుల్ లోపలనే ఉండేదంట. ఇదిగోండి ఇది ఒక టెంపుల్. మా పిల్లల్ని ఆపలేకపోయాం అసలు మేమైతే. ఏ ఏ సందు నుండి ఏ సందులోకి వెళ్ళిపోతారో వీళ్ళు తప్పిపోయారంటే మాత్రం వెతకడం కూడా చాలా కష్టం. మేము ఇప్పుడు మెయిన్ ప్యాలెస్లోనికి వచ్చాము. ఈ లోపల కూడా ఇంకా చాలా రాజులకు సంబంధించినవన్నీ ఇందులో మనం చూడొచ్చు. నేను వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువైపోతుంది అనేసి మీకు ఈ వీడియోలో కొంచెం పాటు మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో చూడడానికి మళ్ళీ మనకి ఎంట్రీ ఫీ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ చూపిస్తే మనకి పైకి వెళ్ళడానికి అలౌ చేస్తారు. చూసారా, ఇలా పైకి వచ్చేసాం మేము. ఇందులో కూడా వేరు వేరు రూములు, మొత్తం బాల్కనీ టైపుల్లోనమాట. మనకి ఒక ఫ్లోర్లు, చాలా ఫ్లోర్స్ ఉన్నాయి ఇక్కడ. ఒక ట్వంటీ వన్ ఫ్లోర్స్ వరకు ఉంది ఈ మెయిన్ ప్యాలెస్ హైట్ అనమాట. మేము ఒక ఇది ఇదొక ఫ్లోర్లో ఉన్నాం మేము. చూడండి, చూసారా, నా వెనక ఉన్నాయి కదా పెద్ద పెద్ద స్తంభాల్లాగా. ఆ స్తంభాల మీద చిన్న చిన్నవి ఎలా బొమ్మల రూపంలో అవి చెక్కీసి ఉన్నాయో నాకైతే అర్థం అవ్వట్లేదు. అప్పుడు అంత పేషెన్సీగా ఇప్పుడైతే కట్టడానికి సివిల్ ఇంజనీర్స్ ఇవన్నీ మనకి అన్నీను టెక్నాలజీకి తగ్గట్టుగా అన్నీ కొన్ని ఫెసిలిటీస్ మనకు కావాల్సినట్టుగా డిజైన్ చేసుకోవడం అన్నీ ఉండేవి. అప్పట్లో చేత్తోనే అన్ని పనులు చేసేవారు కదా. అసలు వీటిని ఎలా డిజైన్ చేశారో కూడా ఆలోచిస్తేనే భయం వేస్తుంది నాకైతే. చూడండి, ప్రజెంట్ మేము ఒక ఫ్లోర్లో ఉన్నాము. ఈ ఫ్లోర్లో కూడా వేరు వేరు రూమ్లు ఉన్నాయి. అందులో ఒక రూమ్లోన ఏమున్నాయంటే రాజులు వాడే గన్స్, బల్లాలు లాంటివి ఉన్నాయి. మీ దీని కంటిన్యూషన్ ఇంకో వీడియో చేస్తాను. మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.